మంత్రాలయం నియోజకవర్గంలో గతంలో కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకు,నాయకులకు అండగా ఉంటాం. ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం జరుగుతుందని, ఎవరూ అధైర్యపడవద్దని తెలుగుదేశం పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి సోదరుడు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పాలకుర్తి శ్రీనివాసరెడ్డి అన్నారు. వారు మంత్రాలయంలో మండల కన్వీనర్ పన్నాగ వెంకటేశప్ప స్వామి అధ్యక్షతన జరిగిన పత్రికా మీడియా సమావేశంలో మాట్లాడుతూ, రానున్న రోజుల్లో అన్ని గ్రామాల్లో పర్యటిస్తాను అని, ప్రజలకు సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు చేసి మంత్రాలయం నియోజకవర్గంను అభివృద్ధిలో నడిపిస్తామని, మంత్రాలయం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుందని, మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇంకా ఎవరికీ ప్రకటించలేదు కావున అలాంటివి నమ్మవద్దని పాలకుర్తి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మండల convener Pannaga Venkateshappa Swamy, cluster incharge Yellareddy, BCCL నియోజకవర్గం అధ్యక్షులు మాధవరం అమర్నాథ్ రెడ్డి, తెలుగు యువత జిల్లా మీడియా కోఆర్డినేటర్ విజయరామిరెడ్డి, లక్ష్మారి గోవింద్ గౌడ్, వట్టెప్ప నరసింహులు, రామకృష్ణ, హనుమంతు, ఐటీడీపీ భూంపల్లి నీలకంఠ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సమావేశానికి పాలకుర్తి శ్రీనివాసరెడ్డి రాష్ట్ర కార్యదర్శిగా నేను రావడం. గత ఎలక్షన్లలో 20 సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడ్డాం. కానీ తెలుగుదేశం పార్టీ అయితేనేమి చంద్రబాబు నాయుడు అనివార్య కారణాల వల్ల మనకు టికెట్ ఇవ్వలేదు. ఇవ్వకపోతే నిరుత్సాహ పడకుండా కూడా మనం పార్టీ కోసం గత 19 సంవత్సరాలు కృషి చేయడం జరిగింది. కానీ ఈరోజు చూస్తే నియోజకవర్గంలో కొన్ని పరిస్థితులు బాధ కలిగింది. వాటన్నిటికీ చేయాలంటే మనం మళ్ళీ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ నియోజకవర్గంలో రావడం జరిగినది. మీకు ఏ సమస్య వచ్చినా కూడా మా దృష్టికి తీసుకొస్తే అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మీ సమస్యను పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఎవరైతే కష్టపడ్డ వారు ఉన్నారో వాళ్ళకందరూ కూడా క్లస్టర్ ఇన్ఛార్జీలు అయితేనే, సెక్యూరిటీ ఇన్ఛార్జీలు అయితేనే, బూత్ ఇన్ఛార్జీలు అయితే వీళ్ళందరూ చాలా కష్టపడ్డారు. అంటే ప్రతి ఒక్క ప్రోగ్రామ్ చేసినప్పుడు మా వెన్నుండి చాలా కష్టపడ్డారు. కానీ ఈరోజు ఆ కార్యకర్తలందరూ కూడా ఎక్కడున్నారో ఎవరు తెలియని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి అందరికీ న్యాయం చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పన్నాగ స్వామి గారికి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం.